హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము హ్యాండ్స్ యొక్క చివరి భాగాన ఇలా prills వేసుకొని నీట్గా మనం ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, మనకి పూర్తిగా కుట్టిన తర్వాత స్లీవ్స్ అనేవి ఈ విధంగా కనబడతాయి అన్నమాట. వీటిని మనం చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మనం బాడీ పార్ట్ కుట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కుట్టాను, షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేశాను. మనం నార్మల్గా స్లీవ్స్ స్మాల్ హ్యాండ్స్ కానీ ఎల్బో స్లీవ్స్ కానీ ఏ విధంగా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మనం హ్యాండ్స్ భాగాన్ని కూడా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ భాగాన్ని కట్ చేసుకున్న తర్వాత చివరి భాగాన prills వేయడానికి ఇక్కడ నేను క్లాత్ యొక్క వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నా. అంటే ఇక్కడ మనకి prills వేసిన తర్వాత అంటే డబల్ ఫోల్డ్ వేసుకుంటే మనకి ఒకటిన్నర అనేది వస్తుంది. మీకు చిన్నగా కావాలనుకున్నట్లయితే రెండు ఇంచులు తీసుకోండి, డబల్ ఫోల్డ్ వేసుకుంటే వన్ ఇంచ్ అనేది వస్తుంది అనమాట. మీ చాయిస్. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని ఈ చివరి భాగాన కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటే మన కుచ్చులు పెట్టేటప్పుడు రెండు క్లాతులు అనేవి అంటే పొరలు అనేవి విడిపోకుండా ఉంటాయి. చూడండి, ఇలా మీకు ఏమైనా చివరి భాగాన ఎక్కువ తక్కువ వస్తే కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు స్టార్టింగ్ ఒకటి లేదా ఒకటిన్నర ఇంచు వదిలివేసుకోండి. ఎందుకు అంటే మనకి ఖర్చులలో పోతుంది కదా, అక్కడ అవసరం లేదు. అక్కడ ఒకటిన్నర ఇంచు వదిలివేసుకొని అక్కడి నుంచి మీరు చిన్న చిన్న కుచ్చుళ్ళు లేదా prills గ్యాదరింగ్ ఇలా ఏదైనా అనొచ్చు, ఇలా చూసుకొని కుచ్చుళ్ళు పెట్టేసుకోండి. మీకున్న క్లాత్కి తగ్గట్టుగా, క్లాత్ ఎక్కువ ఉంటే దగ్గర దగ్గరగా పెట్టేసుకోండి, తక్కువ ఉంటే కొంచెం దూరం దూరంగా పెట్టేసుకోండి. ఇలా చూడండి, ఇలా మొత్తం మనము కుచ్చుళ్ళనే పెట్టేసుకోవాలి. మనకి దాదాపుగా హ్యాండ్ పొడవుకి ఎంతైతే సరిపోతుందో చూసుకొని దానికి అనుగుణంగా కుచ్చుళ్ళనే పెట్టేసుకోండి. చూసారా, నేను ఇంతమంది వేశాను కదా, సేమ్ ఇదే విధంగా మొత్తం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హ్యాండ్కు మాత్రమే చూపిస్తున్నాను. ఇలా మనం వేసుకున్నాం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నార్మల్ హ్యాండ్ భాగాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి జాయిన్ చేశాను. ఇక్కడ మనం రెండు విధాలుగా వేసుకోవచ్చు కుచ్చుళ్ళు. మన లైనింగ్ భాగము మెయిన్ భాగం జాయింట్ చేయకుండా ఫస్ట్ మనం మెయిన్ క్లాత్ పైన కుట్టు వేసుకొని తర్వాత లైనింగ్ వేసి తిప్పాలి. అంటే సీదాకు సీదా వైపు కుట్టి తిప్పేటప్పుడు మధ్యలో కుచ్చుళ్ళు అనేవి పెట్టాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ లైనింగ్ భాగాన్ని జాయింట్ చేశాను కదా, ఇక నేను ఏం చేస్తున్నంటే పైన కుచ్చులు వేస్తాను. మరి నాకు నీట్ ఫినిషింగ్ రావాలి కదా, ఎక్స్ట్రా పీస్ వేసుకొని అంటే మన నడుం పట్టి ఏ విధంగా వేస్తాము అలా వేసుకొని లోపలికి తిప్పాలన్నమాట. ఎందుకు దీన్ని సీదాకి సీదా వైపు తిప్పలేదంటే చాలా పల్చగా ఉంది, ట్రాన్స్పరెంట్గా ఉంది క్లాత్ అనేది. కాబట్టి నేను ఫస్టే లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి జాయింట్ చేసి దీనిపైన కుచ్చులు పెడుతున్నాను. ఈ కుచ్చులు పై వైపుకు ఉండాలి. మనం కుట్టి తిప్పేటప్పుడు కిందికి వస్తాయి అన్నమాట. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను, వీడియో స్కిప్ చేయకండి. కుచ్చుళ్ళు పైకి పెట్టాను కదా, దీన్ని ఎక్స్ట్రా పీస్ వేసి లోపలికి తిప్పినప్పుడు కిందికి వస్తాయన్నమాట. ఇలా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు మాత్రం ప్లెయిన్గానే చూసుకోండి, కుచ్చుళ్ళు అవసరం లేదు. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ మనం నడుం పట్టి ఏ విధంగా వేసుకుంటాం సేమ్ అదే విధంగా స్ట్రైట్ పీస్ ఒకటి లేదా ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండే విధంగా చూసుకొని ఒక చివరి భాగాన వీలైతే పట్టి పెట్టుకోండి సేఫ్టీకి, అంటే మళ్ళీ మనకి హెమ్మింగ్ చేసేటప్పుడు ప్రాబ్లం రాకుండా ఉండడానికి. తర్వాత ఒక చివరి భాగాన కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకోండి. ఈ ప్రిల్స్ పొడవు కూడా మీ చాయిస్ అన్నమాట. నార్మల్గా అయితే ఇవి ఎల్బో స్లీవ్స్కి చాలా బాగుంటాయి. prills పొడవు కూడా ఒకటి లేదా రెండు ఇంచుల పొడవు వరకు కూడా తీసుకోవచ్చు, మీ చాయిస్. ఇక నేనైతే ఒకటిన్నర తీసుకుంటున్నా పొడవు. ఇలా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీస్ని పక్క వైపు అనుకోండి. పక్క వైపు అనుకొని దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకోవాలి. మీరు కావాలనుకున్నట్లయితే ఒకసారి సరి చూసుకోండి. ఇక్కడ మన కుచ్చులు పెట్టినప్పుడు కొంచెం క్లాత్ అనేది మందంగా ఉంటుంది, గమనించండి. ఇలా కరెక్ట్గా సరి చూసుకోండి. సరి చూసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని లోపలికి తిప్పుకుంటే కుచ్చులు అనేవి కిందికి వచ్చాయి, గమనించారా? పైకి వేసాం కదా, మన కుట్టు తిప్పినప్పుడు కిందికి వచ్చాయి చూడండి. ఇలా ఇలా చూసుకొని ఇప్పుడు దీనిపైన కుట్టు వేయండి. కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో చూసుకొని కుట్టు వేయండి. ఇలా క్లాత్ అనేది ముడతలు పడకుండా సరి చూసుకోండి. కొత్త వాళ్ళైతే నిదానంగా వేసుకోండి. మీకు కనుక వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా నా దగ్గర కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది. మీరు ఫ్యాబ్రిక్ పంపించినా కూడా నేను కస్టమైజేషన్ చేసి పంపిస్తాను. కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను చూడండి, వాట్సాప్ నెంబర్ అనేది. ఇలా పైన కుట్టాం కదా, ఈ పక్కన కొంచెం ఎక్కువ తక్కువ క్లాత్ వస్తే కట్ చేసుకొని లెవెల్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఉల్టా వైపు చూపిస్తాను చూడండి. ఉల్టా వైపు ఇలా చూసుకొని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని ఈ చివరి భాగాన హెమ్మింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా మన విధంగా హ్యాండ్ భాగాన్ని కుట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్, నేను ఇక్కడ ఒక హ్యాండ్ మాత్రమే చూపించాను కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ అనమాట. ఇలా కుట్టుకున్న తర్వాత మనం దీన్ని షోల్డర్ భాగానికి జాయింట్ అనేది చేసుకోవాలి. మనం నార్మల్గా మామూలు స్లీవ్స్ని ఏ విధంగా అటాచ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇక్కడ ఆల్రెడీ ఒకవైపు జాయింట్ చేశాను. ఇక్కడ చూడండి, షోల్డర్ యొక్క సెంటర్ భాగం వరకు, ఇక్కడ హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ భాగము, బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్కి రావాలి, అంటే చంక లోతు భాగాలన్నమాట. ఇక్కడ సెంటర్ భాగం నుండి జాయింట్ చేయండి. మీరు ఎప్పుడు కానీ సెంటర్ భాగం నుండి జాయింట్ చేస్తే మీకు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది. సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, సేమ్ అదే విధంగా మనకి రెండో వైపున కూడా ఎక్కువ వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని తిప్పి డబుల్ కుట్టు వేయండి.
తర్వాత మళ్ళీ రెండో చివరి భాగం ఉంది కదా, అక్కడ వరకు రావాలి, మళ్ళీ సెంటర్లో ఎండ్ కావాలి. ఇలా రెండు వైపులా మనము హ్యాండ్స్ భాగాలు వేసుకోవాలి. రెండు వైపులా హ్యాండ్స్ భాగాలు వేసుకున్న తర్వాత వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కట్ అనమాట. వన్ ఇంచ్ మనం ఎక్కువ పెట్టుకుంటాం కదా, నేను దాన్ని తగ్గిస్తున్నాను. దీని యొక్క పూర్తి వీడియో అంటే క్రాప్ టాప్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఈ వీడియోలో మాత్రం ఓన్లీ స్లీవ్స్ మాత్రమే చెప్తున్నాను, మిగతాది సపరేట్ వీడియో ఉంది, కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇప్పుడు సైడ్ భాగాలు అటాచ్ చేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా హ్యాండ్ లూజ్ ఆరు ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు అనేది రెండు ఇంచులు పెట్టుకున్నాం. మళ్ళీ మనం మెజర్మెంట్స్ చూసుకోవాల్సిన అవసరం లేదు. మీకేమైనా లూజు టైట్ అనిపిస్తే ఒక కుట్టు విప్పుకోవడం కానీ వేసుకోవడం కానీ చేయొచ్చు అన్నమాట. ఇలా కుట్టేటప్పుడు హ్యాండ్ యొక్క చివరి భాగము కరెక్ట్గా ఉండాలి, చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు పైకి ఉండాలి, రెండు సమానంగా ఉండాలి, కింద కూడా రెండు సమానంగా ఉండాలి. మీరు జాయింట్ చేసేటప్పుడు ఒకసారి సరి చూసుకోండి కరెక్ట్గా వస్తున్నాయా లేవని చెప్పేసి. ఇలా చూసుకొని కుట్టు వేసుకున్న తర్వాత పక్కన ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలి. అంటే చెప్పాను కదా మీకు టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి ఖర్చు కూడా ఉండాలి కదా. ఇక్కడ కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో మూడు నుంచి నాలుగు ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా అటాచ్ అనేది చేసుకోవాలి. ఇలా మనకి పూర్తిగా కుట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలా ప్రిల్స్ హ్యాండ్స్ చివరి భాగాన్ని వేసుకున్నాం కదా, ఇలా ఈ విధంగా కనబడతాయి. ఇలా ఎంతో ఈజీగా మన హ్యాండ్ యొక్క చివరి భాగాన prills వేసుకొని ఇలా కుట్టుకోవచ్చు. Thank you.